ఇందుగలదు అందు లేదన్నట్లు సర్వత్రా వ్యాపించిన ప్లాస్టిక్ వ్యర్థాల సమస్య ప్రస్తుతం సంక్షోభ స్థాయికి చేరుకుంది. మనుషుల తప్పిదానికి జంతువులు కూడా బలవుతున్నాయి. తెలియక ప్లాస్టిక్ వ్యర్థాల్ని తింటూ మృత్యువాత పడుతున్నాయి. ఈ నేపథ్యంలో నెట్టింట వైరల్గా మారిన ఓ వీడియో నెటిజన్లను అమితంగా కదిలిస్తోంది. పులి చెప్తున్న ఈ గుణపాఠాన్ని మనుషులు ఇప్పటికైనా నేర్చుకుంటారా అన్న నిర్వేదం వ్యక్తమవుతోంది. అడవిలోని నీటి మడుగు నుంచి ప్లాస్టిక్ బాటిల్ని నోటితో పట్టుకుని పులి వస్తున్న దృశ్యం ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతోంది. Wildlife photographer Deep Khatikar ఈ అరుదైన సంఘటనను తన కెమెరాలో బంధించగలిగారు. మహారాష్ట్రలోని తడోబా నేషనల్ పార్కులోని రామ్డేగి కొండల్లో భానుష్ కిండి అనే పులికూన ఈ విధంగా ప్లాస్టిక్ సీసాను పట్టుకొస్తోందని ఫోటోగ్రాఫర్ వివరించారు. ఈ ఫోటోని తన ఇన్స్టాగ్రామ్లో ఫిబ్రవరి 13న షేర్ చేశారు. పులి అందించిన మధుర సంకేతం అన్న శీర్షిక పెట్టారు. ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియోని దాదాపు 21,000 మంది వీక్షించారు. ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి అడవులను పరిశుభ్రం చేసుకోవాలన్న సందేశం వినిపించారు.